హలో మిత్రులారా మీకు ఇప్పుడు ఒక కథ చెబుతాను వినండి దండకారణ్యం అనే దట్టమైన అడవులో ఒక తెల్ల ఏనుగు ఉండేది ఉత్తమ గుణాలు గల ఏనుగు ఆ ఏనుగుకి తల్లి ఉండేది దానికి కళ్ళు కనిపించేవి కావు ఆ తెల్ల ఏనుగు తన తల్లిని చాలా బాగా చూసుకునేది అరణ్యమంతా తిరిగి రుచికరమైన పళ్ళను తెచ్చి తల్లికి ఇచ్చేది అన్ని రకాల సేవలు చేసేది ఒకనాడు తెల్లయేనుగు ఆహారం కోసం వెళ్ళినప్పుడు దానికి మానవుడి ఏడుపు వినిపించింది తెల్లయేనుగు ఆ మనిషి వద్దకు వెళ్ళి కారణం అడిగింది అప్పుడు ఆ మానవుడు నేను ఈ అడవిలో దారి తప్పి ఇటుగా వచ్చాను మూడు రోజులుగా తిరుగుతూ ఉన్నా నేను వెళ్లాల్సిన దారి తెలియడం లేదు అన్నాడు అప్పుడు ఏనుగు ఆ మనిషికి అడవి చివరిన ఉన్న అతని గ్రామం వరకు దారి చూపించింది మనిషి ఊరికి వెళ్ళగా అక్కడ రాజభటుడు రాజుగారి ఏనుగు మరణించింది ఒక అపురూపమైన రాజుగారికి యోగ్యమయ్యే ఏనుగుని ఎవరు చూపిస్తారో వాళ్ళకి బహుమతి ఇవ్వబడుతుంది అని ప్రకటించడం విన్నాడు తెల్ల ఏనుగు జాడ తెలుసుకున్నాడు కాబట్టి బహుమతికి ఆశపడి రాజభటులకి సమాచారం అందించాడు వారు ఆ తెల్ల ఏనుగుని వలవేసి పట్టారు రాజధాని నగరానికి తెచ్చారు ఆ ఏనుగుకు ఎంతో మర్యాద చేశారు పుష్పాలతో అలంకరించారు రాజ భక్షులు పెట్టారు కానీ ఆ తెల్ల ఏనుగు ఒక్కదాన్ని కూడా ముట్టుకోలేదు తన గుడ్డి తల్లిని ఎవరు చూసుకుంటారు అని బాధపడింది ఏనుగు ఏమీ తినడం లేదు అనే సమాచారం రాజుగారికి అందింది రాజుగారే స్వయంగా వచ్చి ఏనుగుని పలకరించారు అప్పుడు ఏనుగు నాకు ఈ రాజభోగాలు వద్దు అడవిలో నా తల్లి ఉంది నా తల్లిని చూసుకోవడంలోనే నాకు సుఖముంటుంది అని చెప్పింది ఏనుగు మాటలు విని రాజు కరిగిపోయాడు వెంటనే తెల్ల ఏనుగుని మరల అడవికి పంపే ఏర్పాటు చేశాడు తెల్ల ఏనుగు తన తల్లికి సేవలు చేస్తూ హాయిగా అడవిలో ఉండిపోయింది